జయలక్ష్మి,
జయలక్ష్మి,
జయలక్ష్మిని చంపాలి, జయలక్ష్మిని చంపాలి.
అంతేనా? ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా, నేనే చంపేసేవాడిని.
నువ్వు కాదురా చంపేది, ఆమెను నేనే చంపాలి, ఆమెను నేనే చంపాలి. నా చేతులతో కొట్టి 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 చంపాలి.
దినేష్, నన్ను క్షమించు దినేష్.
నేను దినేష్ని కాదు, శర్మ. దినేష్ శరీరంలో నేనే ఉంటున్నాను జయలక్ష్మి.
నేను జయలక్ష్మిని కాదు.
అది నువ్వు తేల్చకూడదు, నేనే తేల్చాలి. చాణక్యుడి చేతిలో చాతుర్యంలాగా, వాయుద్యుడి చేతిలో మాధుర్యంలాగా ఇంపు సొంపుగా ఉన్నావే జయలక్ష్మి.
దినేష్,
దినేష్ చచ్చిపోయాడు. అతనికి నేను అర్థమయ్యాను. అందుకే ఈ ఒంటిని నాకు అప్పచెప్పెళ్ళాడు. ఇప్పుడు నేను శర్మ భేతాళుడు. లోపల బయట, బయట లోపల, లోపల బయట, బయట లోపల, ఒళ్ళంత బేతాళుడు. ఎందుకో తెలుసా? నిన్ను చంపడానికి కొట్టి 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 కాల్చి చంపుతాను. నువ్వు నన్ను చంపినట్టే చంపుతాను.
అవును, నువ్వు ఇలా అవ్వడానికి కారణం నేనే. రా, నన్ను చంపేరా. నాలాంటి దానికి చావే కరెక్ట్.
కట్టుకున్న మొగుణ్ణి మోసం చేసి పారిపోయి వెళ్ళిపోవడం తప్పు కదా జయలక్ష్మి? నువ్వు చేసిన తప్పే కదా.
పోయి పోయి ఆ నటరాజ్ గారితోట 10 మందిలో నా పరువు తీసి తలదించావు కదే.
దినేష్, నేను చేసిన తప్పుకి నన్ను కాల్చి చంపే. కానీ అంతకంటే ముందు ఇక్కడ కాల్చు, మన బిడ్డను చంపు, తర్వాత నన్ను చంపు.
బిడ్డ,
జయలక్ష్మి ఎవరో నాకు కనీసం తన గురించి కూడా తెలీదు. నేను జయలక్ష్మిని కాదు, ఐశ్వర్యని, నీ భార్యని, నీ బిడ్డకి తల్లిని.
నన్ను క్షమించు జయలక్ష్మి. మన బిడ్డ నా పొరపాటు వల్లే చనిపోయాడు.
దినేష్.
గత 2 రోజుల క్రితం చట్టవిరుద్ధంగా మనుషుల మీద డ్రగ్స్ ని ఉపయోగించిన వాళ్ళని అరెస్ట్ చేసిన పోలీసులు వివిధ నగరాల్లో వాళ్ళ స్థావరాల మీద కూడా రైడ్ చేశారు. ఇలాంటి వాళ్ల వల్ల ఉన్నతమైన ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కూడా అపకీర్తి పాలవుతున్నాయని నిపుణులు పేర్కొన్నారు. ఈ ముఠా చర్యల వల్ల మానసిక రుగ్మతికి గురైన దినేష్ పూర్తిగా కోలుకున్నారు. అతని భార్య కూడా ఆరోగ్యంగా ఉందని డాక్టర్లు చెప్పారు.
దినేష్ విషయంలో అతను పూర్వజన్మల శర్మ అని మీరు ఏ ఆధారంతో చెప్తున్నారు డాక్టర్ గారు?
జయలక్ష్మి శర్మను హత్య చేయడానికి గల కారణము, ఉద్దేశము పోలీస్ కేసులో ఫైల్ చేసిన దానికంటే ఇంకా డీటెయిల్డ్ గా దినేష్ ఇచ్చిన వాంగ్మూలంలో ఉంది.
హలో, చెప్పమ్మా.
దినేష్ను కలవడానికి ఒక ముసలావిడొచ్చిందండి. కళ్ళు తిరుగుతున్నాయి, మంచినీళ్ళు ఇవ్వమంది. తెచ్చేలోపే స్పృహ తప్పి పడిపోయింది.
తనెవరో అడిగావా?
అడిగాను, మాచాల నుంచి వచ్చానని చెప్పింది. పేరు జయలక్ష్మి.
జయలక్ష్మి.
ఏం లేదు, ఎవరు?
చెప్పమ్మా, ఎవరొచ్చారు? సరే, నేను ఇప్పుడే వస్తాను.
దినేష్,
ఐశ్వర్యం చూసుకో.
దినేష్, చెప్పేది వినరా, నువ్వు అక్కడికి వెళ్ళొద్దురా.
ఐశ్వర్యం చూసుకో.
దినేష్, ఆవిడ చనిపోయిందయ్యా. ఎవరు ఆవిడ? చనిపోయే ముందు నేను క్షమించమని అడగమని చెప్పిందంట.